హలో అండి, welcome to another vlogs. First of all welcome and welcome back to our channel L. D.C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో కొంచెం సందడిగా ఉండబోతుంది. సో ఎందుకు అంటే ఈరోజు మా బాబు ఈషు వస్తున్నాడు అనమాట. సో ఇప్పుడు దాకైతే అత్తయ్య దగ్గర ఉన్నాడు కదా, ఇంకా ఈ రోజు అయితే నా దగ్గరకు వస్తున్నాడు. నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను బాబుని చూస్తానికైతే. వాడిని చూసి ఈషుని జస్ట్ ఒక 1 వీక్ అవుతుంది అంతేను. సో అప్పటికే నాకు ఎన్నో రోజులు అయినట్టు ఫీలింగ్ కలుగుతుంది. సో ఇంకా ఈషు వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి వీడియో మొత్తం చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తూ ఉండండి. ఇంకా ఫైనల్గా ఏదో చూస్తూ ఉంటే ఇంకా అత్తయ్య వాళ్ళు, చిన్న అత్తయ్య వాళ్ళు, పెద్ద అత్తయ్య వాళ్ళు అండ్ అలాగే మా వదిన వాళ్ళు కూడా సడన్ సర్ప్రైజ్గా వచ్చారనమాట. సో మా వదిన అండ్ అత్తయ్య వస్తారని తెలుసు కానీ ఇట్లాగా చిన్న అత్తయ్య వాళ్ళు కూడా వస్తారని తెలీదు. సడన్గా ఇవాళ నా దగ్గరికి ఇలా వచ్చేపాటికి, సో అందరినీ ఇట్లా చూసేపాటికి చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చెప్పాను కదా ఈషు వస్తాడని చెప్పేసి ఫైనల్గా వచ్చేసాడండి. ఫుల్ ఎంజాయ్తో ఆడుకుంటున్నాడు వచ్చి రాగానే. సో నన్ను అయితే ఎత్తుకోమన్నాడు రాగానే. అండ్ అలాగే ఈ పక్కన అబ్బాయి వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. సో అఖిలేష్ అంటే నా మేనల్లుడు. ఇంకా తెలిసిందే కదా, పిల్లలిద్దరూ ఒక చోట కలిస్తే ఇంకా ఆడుకోవటమే పని. సో ఫుల్ ఆడుకుంటున్నారనమాట.
పెద్ద ఫోన్లో రింగ్ అవుతుంది, ఏ కేశవ ఏ మాధవ అనుకుంటా.
నెంబర్ వేసుకో, దీంట్లో లేదు దాని నెంబరు.
అందరు మంది పడిపోయింది తెచ్చారు ఫోన్.
ఇదిగో అమ్మ మాట్లాడిద్దండి. ఇదిగో ఇంకా నా గుడ్డలు ఆ చేతుల్ని ఎట్ట కట్టించుగా సందడి ఉండదు.
ఫస్ట్ బస్సు ఎక్కిస్తా నేను అక్కడ మంచం వేసుకుంటే ఆ మంచం వేసుకుంటది, పడుకుంటా పడుకుంటా.
బట్టలు అయిపోవాలి
ఎక్కలేదు మరి వాళ్ళ నాయనమ్మని వద్దని.
కాదు, బట్టలు అయిపోవాలి, మనం తీసుకెళ్తాము.
ఏడ పడుకుంటాడు ఇంకా?
సందడి ఉండదు,
ఫస్ట్ నాలుగు
బంకన్నా బాయ్
సందడి ఉండదు.
బాయ్.
బాయ్యా.
నాన్న మాకు బాయ్ చెప్పు.
ఆయిల్ ఏదైనా తెప్పించుకొని తిను, తినొచ్చు కానీ.
కొంచెం గుట్లు తిట్టే.
అగో సంచి చూడు.
బట్టలు ఉన్నాయి చూడు సంచిలో.
బాయ్.
ఇంకా అత్తయ్య వాళ్ళు కొంచెం సేపు అలా ఉండి బయలుదేరిపోయారండి. సో ఇంకా ఆ తర్వాత అందరూ వెళ్ళినా కూడా ఇంకా అత్తయ్య కూడా వెళ్దామని చూస్తే మా బాబు ఈషు అస్సలు వదలటలేదనమాట. సో నాయనమ్మే కావాలని చెప్పేసి ఫస్ట్ వీడే బయటకు వెళ్ళిపోతున్నాడు. ఇంకా వాడిని కొంచెం మాయబుచ్చి వెళ్దామని చెప్పేసి కొంతసేపు అలా కూర్చుంది.
ఎందుకు? హాయ్ మమ్మీకి హాయ్.
ఇంకా అత్తయ్య కూడా వెళ్ళిపోయారండి. సో ఇంకా అత్తయ్య కూడా వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు బయట అలాగా బయట కొంచెం ప్లేస్ ఉంది ఇటు సైడ్కి మాకు. సో అక్కడ కూర్చొని ఇంకొంతసేపు పిల్లల్ని అయితే ఆడిపించుకుంటున్నాము.
పడతా పడతా పడతా.
ఏయ్
Hi Ishu, hi Ishu, hi చెప్పు.
దిగు.
ఇదిగో బాయ్. నువ్వు అక్కకు బాయ్ చెప్పావా స్కూల్కి వెళ్ళేటప్పుడు?
రెండైందా?
ఇంకా ఆ తర్వాత సో అలా అలా ఈవినింగ్ అయిపోయిందండి. సో ఈవినింగ్ అవ్వగానే ఇంకా వీళ్ళు కూడా బయలుదేరిపోతున్నారు. ఇంక వెళ్దామని చెప్పులు వేపిస్తుంటే ఇంకా అస్సలు వేసుకోవట్లేదు అనమాట షూస్ అఖిలేష్. బాయ్ చెప్పు.
బాయ్ అత్త. అత్త అటు అటు.
బాయ్ చెప్పు. ఇదిగో నాకు కిస్ పెట్టు, నాకు కిస్ పెట్టు. <laughs> Bye bye.
సరే వదిన, నువ్వు జాగ్రత్త. అత్త లేనప్పుడు.
ఇంక ఈరోజు అయితే ఈషు వచ్చిన కాడ నుంచి ఇంకా ఆడుతానే ఉన్నాడు కదా, బాగా అలసిపోయాడు అనమాట, ఇంకా నిద్రపోయాడు. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ప్రతిదీ కూడా మీతో ఇలానే షేర్ చేసుకుంటూ ఉంటారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching, take care and bye. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.